హాయ్ అండి, welcome back to our channel SubbuBujji Official.
ఇదిగో ఈ మడి మంది ఆ రెండు మళ్ళీ
So ఇది ఈరోజు ఏనబ్బా చేలు ఉన్నాం అనుకుంటున్నారా?
దీని అవతలది ఆ రెండు మళ్ళు పై రెండు మళ్ళు ఏం కొండలే.
నేను మన అయితే చేనుకి వచ్చేసాం. ఏ ఇయ్యా ఈరండా
అబ్బా ఈగ దీని అవతల
దీని అవతలి. ఆహా, ఓకే ఓకే, అదేలే.
ఇంకా చేసినే
ఇప్పుడు మీకు అర్థమైపోయింది. ఇది ఇప్పుడు పంటల సీజన్ కాబట్టి మేము పొలాలు కౌలుకు మాట్లాడటానికి వచ్చామండి. ఈయనైతే మనకి కౌలుకి ఇచ్చాయన, ఈయన యజమాని. సో అయితే ఈయన కింద మనం కౌలు రైతులం, కొంచెం వరి పంట వేయడానికి అని చెప్పి నేను, మా అన్నయ్య, మా నాన్నోళ్ళు ఈ సంవత్సరం కలిసి అయితే వ్యవసాయం చేయబోతున్నాం. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి చేయక. అంతకుముందు వేసాం కానీ కంది పంట అది అంతగా పండలేదు. సో అయితే దేవుడి వల్ల కాలం కూడా వచ్చింది, వర్షాలు బాగా పడుతున్నాయి. సో సీజన్ కూడా అనుకూలంగా ఉందని చెప్పేసి ఇంకా పొలాలు మాట్లాడటానికి వచ్చాము. ఒకరు కనపడుతున్నాడా మా నాన్న, ఇటుపక్క అయితే మా అన్నయ్య. ఆయన అయితే ఈ ముసలాయన అయితే రైతు, మనకి చేలు ఇచ్చే రైతు యజమాని కదండి. పొలాలు అయితే ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాం ఈ సంవత్సరం. ఇంకా మొత్తం ఇది ఒక సిక్స్ మంత్స్ ఆఫ్ పీరియడ్, ఇది ఆరు నెలలు పట్టిద్ది. ఆరు నెలలు ఆరు నెలలు మూడు నెలలు పంట వచ్చేసిద్ది ఫస్ట్ పంట. తర్వాత రెండో పంట వచ్చేసి ఇంకో మూడు నెలలకి నూగు పండిద్ది. ఆ విధంగా రెండు పంట. తాత రెండు పంటలకి ఇదిగా తాత నూగైతా
నువ్వు అయిద్దా
బ్రహ్మాండంగా అయితే అంట. సో అయితే ఆ విధంగా మనం
నీరు పోసినాక డబ్బున డబ్బున ఆరుదలకు రావు కానీ ఆరినాక వేసుకోవచ్చు.
అదే అదేలే మినుము చల్లవచ్చా? మినుము మినుము
సినిమా కానీ మిలిమిసలు కానీ
ఏదైనా సప్పడించి దాంట్లో. ముసలాయన ఎంత వయసు వచ్చినా కానీ ఇప్పుడు కూడా తెగ పని చేస్తూ ఉంటాడు. సో అయితే ఇది
గట్టి కాడి నుంచి ఇది కొండలది, అవతలది మంది.
మనకి చేనుకి వచ్చి ఏ రెండా ఈ గేటమా ఇదా?
ఇది కొండలది, మా కొడుకుది, పెద్ద కొడుకు.
అదే అదే
అది అవతలదే మంది.
ఓకే ఓకే
దానికి ఎరువు కూడా తల్లాను, దిగి చూసుకోండి నడిచి.
కొట్టు ముందు ఉందిలే, బాగానే ఉందిలే.
అటు పోయి కాలకాడికి పోయిరంటే అటు పైన కాలే ఉంది.
అదో కనపడింది కండి. ఇటు పక్కన పోదాం. ఈ చైన్ అంట మనకి చూసారా? ఈ చైన్ వచ్చేసి ఈ చైను మీకు కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఇది కనబడుతుంది కదా, ఇక్కడ నుంచి ఈ బార్కి అలా గట్టి కనబడుతుంది కదా చివరి దాకా ఇదంతా పొలాలండి. ముప్పాతిగా
ఎక్కడున్నారా ఈ రెండు?
చెరు చెరుసగం
ముప్పది ముప్పదిగా ఇది వచ్చేసి ముప్పై ముప్పది అంటే వంద సెంట్లు అంటే ఎకరం డెబ్బై సెంట్లు, డెబ్బై
ఆరు ఎకరాలు అప్పు చెప్తాడు.
ఎకరా కొన్నయే ఉంటే చెరువు పట్టి తీసుకున్నారు.
సెంట్లు అని లెక్క. ఓకే ఓకే.
చూడు తోట తోటకూర మొత్తం బయటకు వస్తుంది.
అంతకాక ఏముంది, అంతకాక ఏముంది?
దీనికి నీళ్ళు అట్ట ఎక్కుతాయా?
అటు కాలం ఉందా?
దీనికి ఇదేమో
నానా ఈ కాలువ ఎట్టుంది? అట్టకి దానికి ఒక కాలువ ఉంది అది, ఆ గిన్నె కాలువ.
ఈ తలగట్టుందే
అదే అదే
అదే అదే. అయితే మంచి లక్ లక్కీ విషయం ఏంటంటే, మంచి విషయం ఏంటంటే మన
మరి అసలు ఈ మరి
చెరుసగం
చేనులకైతే కాలువలు అయితే విపరీతంగా వస్తాయి, బాగానే ఉంటుంది.
తీసుకున్నారు.
నీళ్ళకైతే ఇబ్బంది అయితే ఏమీ లేదు, పంటలు కూడా బాగానే పండుతాయి అని అంటున్నారు.
అది పైకి దాంట్లో
నీకు వచ్చే భాగం పైది, ఇది కొండల బాగుది అంతేగా.
అంతే.
అది
ఈ రెండు, ఈ మడి, ఈ చిన్న మడి, ఈ మనయే, ఈ మన సొంత.
ఈ మడి ఈ మడి అదిగో అలా పేక పేక ఉన్నట్టు పోవటం అటు పోతాం.
పీక్కుండా ఇంకా ఆ చేలో పోయి ఈ చేలో కూడా కూడా చాలా వస్తాయి.
నీళ్ళు దీంట్లో దీంట్లో నీళ్ళు ఈ కాలువేనా?
ఈ కాలే అటు పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు.
అది ఎలా
ఆ మూలన ఎక్కి వచ్చి అనుకుంటా.
అది
నీళ్ళకేమి ఇబ్బంది లేదు. ఇక్కడ
అదే అదేలే.
అబ్బాయి వదిలితే మాత్రం దీనికి నీళ్ళకి మాత్రం ఇబ్బంది లేదయ్యా.
పోతే ఎప్పుడో
ఆడు కూర్చుంటే ఇక్కడ మడవెత్తే అవి పోతా ఉంటాయి.
ఎప్పుడో పైన ఏదన్నా మెట్ట ఇది ఇది అంటున్నారు, ఏడు మెట్ట అంటున్నారు ఆ పైన, ఈ పట్లలోనే పైన ఆ కాటి చెట్టు కాడ.
మెట్ట అంటున్నారా? అదే అదేలే.
కాకపోతే వాళ్ళు ఒకరు కాలం ఎక్కువ వస్తుంటే ఆపుతారు, ఆపితే
లోతు తీసుకోమన్నా వాళ్ళని,
కాలం లోతే ఉందిలే వాళ్ళు చాలా. ఇది
మరి వాళ్ళు లోతు తీసుకోవాలా
మన ఒక్కరం కాదు, ఈ పొలపోళ్ళు అందరికీ అయ్యే.
ఇప్పుడు ఈ కింద పక్కనంతా మెట్ట మాగానే వేసేది, మరి ఇంకేమైంది?
నీళ్ళు?
మరి అందరూ
ఆ రోడ్డు వరకు, రోడ్డు కాదు, రోడ్డు అవతలకు కూడా మూడు రోజులు అది మాగాడే.
ఇప్పుడు ఇది మొత్తం మాగాడేనా?
ఏడు మెట్టే లేదు.
అది మరికేం ఇంకేడ కూర్చొని.
అంటే ఇప్పుడు దాకా అయితే చూసారు కదా వీడియో అయితే. సో అయితే నేను రీసెంట్గా ఈ మధ్య వీడియోస్ పెడుతుంటే వాళ్ళలో ఒక చెత్త నా కొడుకు చెత్త మొహంలో ఒకరు ఉన్నారు. వాళ్ళు ఏమైనా కామెంట్ పెట్టారంటే మీకేం పని పాటలేదు ఏందిరా పద్దాకలా నీ తింటాం పంటాం నీ పిల్లలకి అంటాం అంటున్నారు. ఆ నా కొడుకు వేస్ట్ నా కొడుకు ఏం తెలుసు చెప్పు. అట్టగా తిని తిని ఇది తిని పందుల్లా తిని ఇంట్లో పని దొరలేయడం తప్ప నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఏం ఉండదు. మీకన్నా మాకు రెండింత ఫ్యూచర్ ప్లానింగ్స్ ఉంటాయి, అదేనా? మీలాగా మేము అట్టకి స్టక్ అయిపోయి నన్ను అన్నాడు నేను అంటుంది స్టక్ అయిపోయి ఉన్న వాళ్ళకి మాకు మేము అది మాకు మేము ప్రూవ్ చేసిన అవసరం లేదు, మేమేందో మాకు తెలుసు, అర్థమైందా? మీరు పని పాట లేకుండా ఒక చెత్త నా కొడుకు ఇట్లా పెట్టితే దానికి రియాక్ట్ అవ్వడం కూడా దండగా అసలుకి. కానీ నేను చెబుతున్నాను, కానీ అంటే మా గురించి తెలియాలి కదా మీకు. మేము మీలాగా తిని పందులకి ఊరం ఆ కామెంట్ పెట్టిన చెత్త మొహానికి చెబుతుంది. సో అయితే మేము ఈ విధంగా సీజన్ సీజన్ తగ్గట్టు నడుచుకుంటా గాలికి అనుగుణంగా ఎట్టకు వీచిద్దో అదేవిధంగా మేము ఫర్దర్ స్టెప్స్ అని తీసుకుంటూ ఉంటాం. అంటే మా యొక్క ఫర్దర్ ఫ్యూచర్ ప్లానింగ్స్ కోసం మా జీవితాలు ఎలా ఉండాలి ఏం కథ అనేది మాకు మేమే ఇట్టగా ఎప్పటికప్పుడు అప్డేట్ అప్డేట్ చేసుకుంటా మేము రూపొందుతూ ఉంటాం. అంతేగాని ఎప్పుడు యూట్యూబ్ ఏం పడతారు అంటారు అంటాడు ఆ చెత్త మొహోడు, ఏందో ఏందో మొత్తం వాడిందో వాటేసి మాకు ఇచ్చినట్టు. అది సంగతి అర్థమైందా?
వాడు పెట్టడం చేత కాక వాడు బతుకున్నాడు ఒకరి మీద
మీకు అన్న ఉన్నాడు కదా చెత్త, వాడికి ఏం చేతకాక అలాంటి చెత్త కామెంట్లు పెట్టడం తప్ప ఇంకేముందా అది. సో అయితే ఒకటి కామెంట్ పెట్టేటప్పుడు వెనక ముందు ఆలోచించి పెట్టుకోండి. ఎందుకంటే మీకు అన్నా నేను మీకు రెండింతలు నేను అనగలను, కానీ మీకు నాకు తేడా ఉండాలి కదా, అందుకని చెప్పి ఒక చిన్న ఎగ్జాంపుల్కి ఇచ్చాను. సో అయితే చూశారు కదా, ఈ ఏడాది అయితే పదిహేను ఇరవై ఎకరాల దాకా అయిపోతాను.
ఇది కాదు
అదేనా మీలాగా సోమరితనంగా ఏమి ఉండవు చెత్త మొహం. ఓకే, ఇంక ఇది ఈ ఎకరా ఈ ఎకరానికి అయితే వచ్చే కాలువ అయితే ఇది,
కాలు ఇది దీనిలో
మిగతా వాటికి అటుపక్క.
పక్క.
సో అయితే అది ఇప్పుడు చూసిన వీడియో అయితే అది ఒక పది రోజుల క్రితం వీడియో అండి. సో ఈరోజు వీడియో వచ్చేసి మొన్న మనం పొలం తీసుకుంటామని చెప్పాం కదా, ఆ పొలం అంతా గొర్రెతోలు చేసాం. మా మా డాటరే అంటే మా అమ్మ వాళ్ళ తమ్ముడు వాళ్ళ డాటర్ ఇది. ఎంత చేయనంత శుభ్రంగా గొర్రె ఇప్పించేసాం. దీన్ని సాలు ఎరవాలని చెప్పి, సాలు అంటే ఒక లెక్క ఫస్ట్ ఇటు ఇటు హారిజంటల్ తోలుతారు, ఇరవాలంటే ఇటు వర్టికల్గా తో తోలుతారు. ఆ విధంగా తోలుతాన్ని సాలు ఇరవాలంటారు. దానికి వచ్చేసి ఎకరానికి వచ్చి పద్నాలుగు వందలు పడిద్ది రేటు. ఇప్పుడు వచ్చేసి ఆరు ఇంటూ పద్నాలుగు వందలు ఇప్పుడు ప్రస్తుతం వచ్చిన ఖర్చు ఇది గొర్రెకి. తర్వాత మళ్ళీ దీనికి దమ్ము ఉంటుంది. దమ్ము అంటే దమ్ము అంటే దమ్ము తొక్కించడం అంటారు. దాన్ని హీల్స్ తోటి తొక్కించాలి. పెద్ద నాగళ్ళు ఉంటాయి, నాగళ్ళ హీల్స్ హీల్స్ తోటి మళ్ళీ దాని వెనక రోటోవేటర్ పెట్టించి బాగా మెత్తగా గ్రైండ్ చేయించాలి. గ్రైండ్ చేయించేసి ఆ విధంగా చేస్తారు. సో అయితే మనం నార్మల్ కూడా ఈ మళ్ళీనే వేసేది, ఈ పక్క మళ్ళీనే. సో నార్మల్ ఎటువంటి అనేది చూపిస్తా, చూసిండి ఒకసారి, సరేనా. ఇది వచ్చేసి నార్మల్ అండి. ఈ విధంగా నార్మల్ పోసేసుకొని ఇది పోసి ఒక వారం అవుతుంది అనుకుంటా, వారం కాదు ఒక నాలుగు రోజులు అవుతుంది. చూసారు కదా వడ్లు కూడా బాగా మొలిచేసాయి. ఇవి కనబడుతుంది కదా అక్కడక్కడ మొలకెత్తి ఈ విధంగా నాటేసుకోవాలి మొత్తం.
చూసారా, నార్మల్ అయితే ఈ విధంగా ఉంటే ఫస్ట్ అయితే ఫుల్ వాటర్ పెట్టేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసి దీంట్లో ఏ పుల్లలు ఏర్లు అలాగే కలుపు మొక్కలు ఉంటే మొత్తం ఏరేసేయాలి. ఏరేసి ఈ విధంగా మళ్ళీ కట్టేసుకొని చల్లేసుకోవాలి. ఇదైతే బోర్ కింద వేసారండి, బోర్ కింద కాబట్టి తొందరగా వేసేసారు. మనమైతే కాలువ కింద అండి, కాలువ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి నాగార్జున సాగర్ గేట్లు అయితే క్లోజ్ చేశారంట, మళ్ళీ తొందరలోనే ఓపెన్ చేస్తారు. కాలువ అంత బాగా నిండిపోయింది కదా, మన డ్యామ్ కూడా బాగా నిండిపోయింది. ఈ సంవత్సరం కాలువ వస్తుంది అంటున్నారు, మళ్ళీ ఇంకో మాటకి కొంతమంది రాదంటున్నారు. ఏమో అంత దేవుడి చిత్తం. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మన చేయాలని చిత్రం ఏంటంటే ఏంటంటే మన చేనికి నాలుగు పక్కల కాలువలు ఉన్నాయి. నీటి నీటి వసతి అయితే మనకి దిగులేదు. కాలు అటు వదిలిపెడితే చాలు, లగెత్తుకుంటూ వచ్చేస్తాయి. ఏ మడిగా ఆ మడికి నీళ్ళు పెట్టేయచ్చు. ఆ విధంగా ఒక పూటలోనే మొత్తం ఆరు ఎకరాలు తడిపోయచ్చు కూడా, కాలువ కానీ బాగా వస్తే మాత్రం. అట్టగా మనకి మంచి ప్లస్ పాయింట్ అండి ఇది. కాలువకి చేనికి నాలుగు పక్కల ఉంది. అయితే ఇప్పుడు టాటా తోలేడు చూపిస్తాడండి వాడు మా బామ్మరిదే. పాప వాడి ఇరవై నాలుగు గంటలు టాటరే, పన్నెండు గంటల పన్నెండు గంటలు మినిమం పద్నాలుగు గంటల దాకా టాటరే తోలుతారు. ఒక పది గంటల పాపం నిద్రపోతారు. ఒకసారి చూడండి, కనబడుతుంది కదా. You protections అంటే ఇవి, అంటే బ్లాక్ గ్లాసెస్. ఎందుకంటే పాపం ఎండ తోలుతారు కదా, ఎండకి కళ్ళు కూడా సాయంత్రానికి మంటలు వస్తాయి, అందుకని చెప్పి you protection use చేస్తున్నాడు. బ్లాక్ స్పెట్స్. ఈ మడి ఆ ముక్క, తర్వాత ఆ మడి, తర్వాత ఆ పై మడి. ఇంకొకటే ఉందండి, పొద్దున వచ్చేసాడు అనుకుంటా, మొత్తం తోలేసాడు. ఇంకొకటే ఉంది, మనం కూడా తోలుదాం ఒకసారి వెళ్ళి. తోలేటప్పుడు చూపిస్తాను నేను కూడా. నాకు వచ్చి కొద్ది గొప్ప, ఎందుకంటే మనం టాటా కొన్నామండి, అప్పుడే నేర్చుకున్నాను. సో నేను కూడా మోటార్ ఫీల్డ్లో నాకు దగ్గర దగ్గర అన్నీ వచ్చండి. అన్నీ అంటే అన్నీ అంటే ఒక ఫోర్ వీల్ దాకా వచ్చు. నాలుగు చక్రాల బండి అది ఏదైనా సరే, car, tractor, anything. Four wheel అయితే నాకు లైసెన్స్ కూడా ఉంది, టూ ప్లస్ ఫోర్ ఉంది నాకైతే. ఆ విధంగా అయితే తోలేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ టైం ఇటు ఇప్పుడు వస్తారు కదా, ఇటు వచ్చినప్పుడు మనం కూడా ఎక్కుదాం, మనం కూడా ఎక్కి ఒక రౌండ్ వేద్దాం టాటరు. ఇటు పక్క రండి. రికార్డ్ అవుతుందిలే, రికార్డ్ అవుతుందిగా, రికార్డ్ అవుతుందిగా.
రికార్డ్ ఫోటో తీసానా? ఫోటో తీసి.
అట్లుండి వీడియో రికార్డ్ అవుతుందిగా, అట్లుండి. రాలే.